ఈరోజు శుద్ధ ధన్యాసి రాగంలో నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు అనే సాంగ్ని మనం ప్రజెంట్ చేసుకుందాం. ఇది యూట్యూబ్లో సాంగ్ అన్నమాట. ఇది తీసుకున్నాను నేను. ఇది శుద్ధ ధన్యాసి యొక్క స్వరస్థానాలు చూద్దాం. నాలుగో శృతిలో సా, గావన్, మావన్, పా, నీవన్ అండ్ సా. ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఇది నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు, నిలువెత్తు రూపాన చిరునవ్వు గల్లవాడు, ఆ ఏడు కొండల్లో నా కొలువై ఉన్నాడు, ఆ ఏడు కొండల్లో నా కొలువై ఉన్నాడు. హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల, హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల. అలిపిరి కొండ కాడ అభయాన్ని నిచ్చువాడు, అలిపిరి కొండ కాడ అభయాన్ని నిచ్చువాడు, అలిపిరి కొండ కాడ అభయాన్ని నిచ్చువాడు, అడుగడుగు దండలవాడు శ్రీ వెంకటేశుడు, శ్రీ వెంకటేశుడు శ్రీ శ్రీనివాసుడు, శ్రీ వెంకటేశుడు శ్రీ శ్రీనివాసుడు. హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల. శేషాద్రి కొండల్లోన పవళించి ఉన్నవాడు, శేషాద్రి కొండల్లోన పవళించి ఉన్నవాడు, వడ్డీ కాసులవాడు వడ్డీ వడ్డీ లాగేటోడు, వడ్డీ కాసులవాడు వడ్డీ వడ్డీ లాగేటోడు, మోకాళ్ళ కొండ కాడ మోక్షమిచ్చినాడు. హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల, హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల. అంతెత్తు కొండల్లోన అడుపుడి తావుల్లోనా, అంతెత్తు కొండల్లోనా అగుపడని తావుల్లోనా, కొండల్లో ఉన్నాడు కోనేటి రాయుడు, కొండల్లో ఉన్నాడు కోనేటి రాయుడు, శ్రీలక్ష్మీనాథుడు సిరిగల్ల దేవుడు, శ్రీలక్ష్మీనాథుడు సిరిగల్ల దేవుడు. హరి హరి గోవింద హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల. హరి హరి గోవింద హరి హరి గోవింద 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 గోపాల. దీన్ని ఇంకా హైలో కూడా అనుకోవచ్చు, హరి హరి గో అంత ఎత్తులో కూడా అనుకోవచ్చు మనం, మన ఓపిక. అయితే నేను మాత్రం అక్కడ అనలేకపోతున్నాను, ఇక్కడే. సరే, ఈ పాటకి మన స్వరాలు చూద్దాం ఒకసారి చూడండి. ఒక పల్లవి ఎలా ఉందో చరణాలన్నీ కూడా అలాగే ఉంటాయి. హరిహరి గోవింద అన్నది ఎక్స్ట్రాగా ప్రతిదానికి అనవలసి వస్తుంది. మొత్తం పాట అంతా ఇది. ఓకే, ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.